హాయ్ అండి, welcome to Sandhya vlogs. ఈరోజు వచ్చి స్పెషల్ మటన్ పచ్చడి. చాలా రోజుల నుండి అనుకుంటున్నానండి పచ్చడి చేయాలని, ఎప్పుడు వీలు కాలేదు, కానీ ఇప్పుడు ఆ టైం వచ్చింది. వెంటనే చేద్దామని ప్రిపేర్ చేస్తున్నా. ముందుగా హాఫ్ కేజీ అయితే బోన్లెస్ మటన్ తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు కలుపుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి కాసేపు అయితే ఆరబెట్టాను. ఆరిన తర్వాత ఫ్రై చేసుకుందాం. పచ్చడి అయితే చాలా బాగుంటుంది, చూద్దాం. ఇదిగోండి, ముక్కలు అయితే డ్రైగా ఆరాయండి, ఇలా పొడి పొడిగా ఉన్నాయి. ఆయిల్లో ఫ్రై చేస్తే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన మసాలా. మసాలా ఎంత పర్ఫెక్ట్గా ఉంటే చట్నీ కూడా అంత బాగుంటుంది. స్మెల్ అయినా ఏదైనా కూడా మసాలాతోనే టేస్టీ అండి. ఇదిగో చూసారా, ఆల్ ఐటమ్స్ ఆల్ మసాలాస్ కొద్దిగా ఫ్రై చేసుకుందాం. మసాలాలు కొద్దిగా వేయించి పట్టుకుంటే చాలా బాగుంటుంది స్మెల్. ఇదిగోండి, మసాలా అయితే ఫ్రై అయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఓకే అండి, పాన్లో ఆయిల్ అయితే వేడైంది. ముందుగా పక్కన పెట్టుకున్న ఈ మటన్ని కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆరబెట్టుకున్నాం కాబట్టి ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయి. అన్నిటినీ ఇలా ఫ్రై చేసి పెట్టుకున్నాం. ఇదిగోండి, ఎర్రగా ఫ్రై అయిపోయాయండి. అన్నీ ఇదే కలర్లో ఇలాగే తీసుకుంటే చాలా బాగుంటుంది. క్రిస్పీ క్రిస్పీగా బాగా కాలితేనే ముక్క బాగుంటుంది. ఇలాగే మిగతాది కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకోవాలి. అన్నీ అయితే అయిపోయాయండి, అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇదే ఆయిల్లో పోపు వేసుకుందాం.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగో చూసారా, చూస్తే ఎంతో కర్రీలా అనిపించింది. ఇవి వేయించిన తర్వాత పావు కేజీ కూడా కావేమో అనిపిస్తుంది. పచ్చడి అంతే అండి. నాన్ వెజ్ పికిల్స్ ఎక్కువ ఎది ఎదిగినట్టు అనిపించవు, అంటే ఎక్కువ పచ్చడి లాగా అవుపడవు అన్నట్టు. ఎంత పెట్టుకుంటామో అంతే ఉంటుంది. హాఫ్ కేజీ కర్రీకి పావు కేజీ పీసెస్ అయితే అయ్యాయి. ఇప్పుడు పోపు పోపు చేసుకుందాం. ఇప్పుడు కావాల్సినవి వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం, ఒకటి పెద్ద సైజు లెమన్, గరం మసాలా, ధనియా పౌడర్ అండ్ ఇది కారం. రుచికి సరిపడా సాల్ట్. ఆల్రెడీ మనం మటన్ పీసులలో ఫస్టే వేసి ఆరబెట్టుకున్నాం కాబట్టి అంత ఎక్కువ పట్టదేమో. ఓన్లీ పోపు వరకు, పోపుకు సరిపడే మాత్రమే సాల్ట్ కొద్దిగా వేసుకుందాం. ఇది వచ్చి ఆవాలు, జీలకర్ర, ఆయింటపు దినుసులు. ఇప్పుడు వచ్చి పోపు వేసుకుందాం. ఫస్ట్ వచ్చి ఎండుమిర్చి, వెల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. నెక్స్ట్ కరివేపాకు, అల్లం, వచ్చి గరం మసాలా, ధనియా పౌడర్ ఒకసారి కలుపుకుందాం. అల్లం కంపల్సరీ వేసుకోవాలండి, చట్నీలో అయినా కర్రీలో అయినా అల్లం మాత్రం మస్ట్, చాలా బాగుంటుంది. పోపు చల్లారాక కొద్దిగా కారం వేసుకుందాం. ఆల్రెడీ మసాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి నేనైతే కొద్దిగానే వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకొని ఫ్రై అయిన ముక్కల్ని ఇందులో కలిపేసుకోవడమే.
ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది. కాసేపు ఇందులోనే కలుపుతూ ఉంచాలి. ముక్కకు సూప్ అంతా పట్టేలా ఒక రెండు నిమిషాలు ఇలానే కలుపుతూ ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు లెమన్ జ్యూస్, చూడండి నాకైతే ఉవ్విళ్ళు ఊరుతున్నాయి. చాలా రోజుల నుండి అనుకుంటున్నా మటన్ పచ్చడి చేయాలి చేయాలి అని, ఇప్పుడు సక్సెస్ అయింది. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి తప్పకుండా. ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే మటన్ పచ్చడి రెడీ. ఓకే అండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటా. Bye. Sandhya vlogs double two nine one.